మనసున ఉన్నది చెప్పేది కాదని Part 27 రచన మీనా కుమారి గారు. సూర్య మంచి మాటలు చెబుతూ సాక్షిని తీసుకుని ఐశ్వర్య నిలయానికి బయలుదేరాడు స్వాతితో. సందేహంగా చూస్తున్న సాక్షి వైపు చూసి నిజం తెలుసుకునే ధైర్యం కావాలి. ఒక విషయాన్ని శోధించాలి అనుకున్నప్పుడు ఆ శోధనలో కొన్ని మన గురించి విషయాలు తెలిసినప్పుడు కూడా ధైర్యంగా ముందడుగు వేయాలి, కానీ వెనకడుగు వేయకూడదు సాక్షి అన్నాడు సూర్య. ఐశ్వర్య నిలయానికి వచ్చారు. భారతి, ప్రగతి ఇద్దరూ కిందే ఉన్నారు. ఇంకా రాలేదు సాక్షి అని ఫోన్ చేసినా తీయడం లేదు అని భయపడుతూ ఉన్నారు భారతి గారు. సూర్యతో సాక్షిని చూసి రండి అని సాక్షి ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నా తీయలేదు. ఏవేవో ఆందోళనకరమైన ఆలోచనలు మనసును చుట్టుముట్టాయి అంటున్న భారతి వైపు చూసి నాకేమవుతుందా అంటే ఏ విషయం వల్ల నాకు ఏమీ కాదు, నా వల్ల కుటుంబమే పాడైపోతుంది అన్నది బాధగా సాక్షి. సాక్షి చేతిలో ఉన్న మెడికల్ ప్యాకెట్ని తీసుకుంది స్వాతి. సూర్య సైగ చేయడంతో ముందుగా ఏదైనా తినండి అని సూర్య చెప్పడంతో పని మనిషి గౌరీ సాక్షికి టిఫిన్ తీసుకొచ్చింది. నాకొద్దు అని చెప్పింది సాక్షి. మీరు చెప్పండి, ఏదో చెప్తాను అన్నారుగా అన్నది సూర్య వైపు చూసి. మేం కూడా టిఫిన్ చేయలేదు సాక్షి అని ప్రగతి చెప్పి మంచి మాటలు చెబుతూ ఎలాగోలా సాక్షి టిఫిన్ చేసేలా చేశారు భారతి, ప్రగతి. కూర్చున్నాక సూర్య చూడు సాక్షి, పిరికి వాళ్ళ లాగా ఆలోచించడం, భయపడే మనస్తత్వం ఉన్న వాళ్ళు ఇటువంటి వృత్తులను ఎన్నుకోకూడదు. ఒకవేళ మనం అది వృత్తిగా ఎన్నుకున్నప్పుడు ఆ కేసు ఎవరిదైనప్పటికీ ధైర్యాన్ని ఆఖరి సెకండ్ వరకు కూడా వదిలిపెట్టకూడదు. పెద్ద పెద్ద వాళ్ళ కేసులో ఒక్కోసారి అసలు ఎన్ని మెలకలు పెట్టినా ముందుకు రాని సాక్ష్యం చివరి సెకనులో ముద్దాయి మనసును బలహీనపరిచే తెలివైన ప్రశ్నలతో ఆ సాక్ష్యాన్ని బయటకు లాగి విషయాన్ని సేకరించిన వాడిని నేను. ముద్దాయి మనసు ఎంత అదుపులో పెట్టుకున్నా ఒకానొక సమయం వరకే, ఆ తర్వాత బలహీన పడిపోతుంది. అలాగే సాక్షులను ప్రశ్నలతో ఇరుకున పెట్టి సాధించిన వాడిని అది ఒక ఛాలెంజ్గా తీసుకోవాలి. నువ్వెందుకు ఇలా పిచ్చి నిర్ణయాలు తీసుకుంటున్నావు? నీలో ఈ పిరికితనం చూస్తానని అనుకోలేదు అంటూ సూర్య అంటుంటే సాక్షి వైపు చూసి భారతి, ప్రగతి నివ్వెరపోయారు. అవును అంటూ జరిగిన విషయం చెప్పాడు సూర్య భారతి గారితో. ఎందుకు చేశావమ్మా సాక్షి? ఎంతో ధైర్యంగా ఉండమని ప్రగతి విషయంలో ఎన్నో చెప్తావు నువ్వు. బయట ప్రపంచంలో వాటికి భయపడితే ఎలా ఎదుర్కోవాలి, ఎదుర్కొని ఎలా బ్రతకాలి అని ధైర్యం తెలిపే మాటలు కూడా చెబుతూ ఉంటావు. నువ్వు ఇలా ప్రవర్తించడం ఏమిటి? మీ అమ్మ మనసు ఏమైపోతుందమ్మా చెప్పు, తల్లడిల్లిపోతుంది. అందరూ ఎన్ని చెప్పినా.
నా స్నేహితురాలి గురించి నాకు తెలుసు. తన కోసం ఏ బాధనైనా భరిస్తుంది, కానీ తన బిడ్డల విషయంలో చిన్న బాధను సహించలేదు. నాకు తెలుసు. అయినా ఉగ్గుపాలతో నేర్పినట్లుగా నీకు ప్రతి విషయాన్ని కూడా మీ అమ్మగారు ఎంతో చక్కగా నేర్పారు. ఆమె ఇచ్చిన స్ఫూర్తితోనే నువ్వు ఈనాడు అడ్వకేట్గా మారావు. అటువంటి నువ్వు ఎటూ కాని పరిస్థితుల్లో మీ అమ్మను వదిలేసి నీకు నువ్వుగా తప్పించుకొని వెళ్ళిపోతే సమస్య తీరిపోతుందా అన్నది భారతి. నీలాగే నేను చనిపోవాలన్న సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మీ అమ్మగారు చెప్పిన మాటలు నీకు నేను చెప్పానుగా. సాధించి జయించాలి. ఒకవేళ ఓడిపోయినా కూడా మానసికంగా గెలిచిన వాళ్ళమే అవుతాము. అంతేకాని అన్నిటికన్నా ఆత్మహత్య మహాపాపం. అదే అసలైన ఓడిపోవడం అంటే. ఎందుకంటే జీవించి ఉంటే ఇప్పుడు ఓడిపోయినా మరలా ప్రయత్నించి గెలిచే అవకాశం ఉంటుంది. కానీ చనిపోవాలి అనుకొని చనిపోతే ఓడిపోయినట్లేగా జీవితంలో అన్నది భారతి. సాక్షికి దుఃఖమాగలేదు. అందరూ ఓదార్చారు. సాక్షి, నేను ఈరోజు నీకోసం ఇక్కడ ఉంటున్నాను అంటే దానికి కారణం మీ అమ్మగారే అవుతారు. ఆమె లేకపోతే ఈరోజు నేను జీవించుండేదాన్ని కాదు కదా. నేను జీవించలేకపోతే నీకు సపోర్ట్ ఉండేదాన్ని కాదు. అలా మీ అమ్మగారు చేసిన మంచి వల్ల నీ వెనక అందరూ నడుస్తున్నారు అన్న సంగతి నువ్వు మర్చిపోతున్నావు. అటువంటి వ్యక్తిపై దారుణమైన నింద పడింది. ఆ నిందని నిజం కాదు అని నువ్వు నిరూపించు అంటున్న భారతి గారి వైపు అక్కడ కూర్చున్న స్వాతి, సాక్షి, ప్రగతి, సూర్య అలాగే చూశారు. లోపల నుండి సుబ్బులు, గౌరీ వింటూ కళ్ళు తుడుచుకుంటున్నారు. గెలవచ్చు అన్న మార్గం కనిపించినప్పుడు సాహసించడం గొప్ప విషయం అవుతుంది. ధైర్యం నాకుంది. కానీ అసలు జీవితంలో నేను ఓడిపోవడమే కాక అమ్మను ఓడించి రాజ్యాన్ని అంతా పోగొట్టుకున్న ఒక యువరాణిలాగా పూర్తిగా కుటుంబ పరువు పోగొట్టుకొని అందరినీ జీవోత్సవాలుగా మార్చిన నేను బతకడానికి ఏ విధమైన అర్హత కనిపించలేదు. గెలవడానికి మార్గనిర్దేశం తెలియడం లేదు అన్నది సాక్షి. అవన్నీ కాదు సాక్షి, ఇలా మాట్లాడుకోవడం వల్ల ఉపయోగం లేదు. నువ్వసలు ఎందుకింత బేలగా ఆలోచిస్తున్నావు? అటువంటి నువ్వు మీ అమ్మగారి మీద కేసు ఎందుకు వేశావు అన్నాడు సూర్య గంభీరంగా. సాక్షి అలాగే చూసింది. ఎంతో ఆనందంగా ఉండే నా జీవితంలో ఆ రోజు మర్చిపోలేనిది అంటూ సాక్షి చెప్పడం మొదలుపెట్టింది. కేసు వేయడానికి 10 రోజుల ముందు మానస గారితో కలిసి సాక్షి రోజెస్ గార్డెన్కి వెళ్ళింది. ఎందుకే సాక్షి, ఫ్రెండ్స్తో వెళ్ళొచ్చు కదా, నేనే రావాలని పట్టుబడతావు అంటూ నవ్వుతున్న మానస గారి వైపు చూసి, లేదమ్మా నాకు నీతోనే ఇవన్నీ చూడాలని అనిపిస్తుంది అంటూ నవ్వింది సాక్షి. అలా రోజ్ గార్డెన్లో అంతా తిరిగారు. ఎంతో ఆనందంగా అనిపించింది. అమ్మ అన్నయ్య వాళ్ళు అమెరికాలోనే ఉండిపోతారా అంటూ ప్రశ్నించే సాక్షికి, లేదమ్మా కొన్నాళ్ళు సంపాదించి ఇండియా వచ్చేస్తారట. అప్పటికి నాకు ఓపిక తగ్గిపోతుంది. తర్వాత బిజినెస్లు మరింత గొప్పగా పెంచడానికి అటు మనీ అక్కడ బిజినెస్ విధానాలు అన్నీ తెలుసుకుని రావాలని పెద్దన్నయ్య ప్రయత్నం అంటూ నవ్వింది గర్వంగా మానసగారు.
నేను కోర్టులో కేసులు గెలిచాను అని అన్నయ్య వాళ్లకు చెప్తే ఎగతాళి చేశారు మమ్మీ అన్నది బొంగమూతి పెట్టుకుని సాక్షి. ఏమని చేశారా అంటూ రోజు గార్డెన్లో అందమైన ప్రదేశాలు చూస్తూ కూతురితో సంతోషంగా మాట్లాడుతూ తిరుగుతున్నారు మానసగారు. ఇంత బక్కదానివి, కోర్టులో వచ్చే వాళ్ళంతా రౌడీలు, పెద్ద పెద్ద ఆకారాలతో ఉంటారు. వాళ్ళు అలా ఊదితే పడిపోతావే బక్కదాన, నీకెందుకీ కోర్టులు కేసులు లావాదేవీలు అంటూ ఎగతాళి చేశాడు చిన్నన్నయ్య సంజయ్. అన్నయ్య అని చెప్పింది సాక్షి. మరి పెద్దన్నయ్య, వదిన వాళ్ళు, పిల్లలు అందరేమన్నారు అంటూ నవ్వారు మానసగారు. పెద్దన్నయ్య మాట్లాడుతూ సాధించడానికి మనిషి రూపంతో సంబంధం లేదురా సంజయ్, నా చెల్లెలు బ్రహ్మాండంగా మంచి పొజిషన్లోకి వస్తుంది. దాని పట్టుదల తెలుసు. అమ్మకు గారాల కూచీ కదూ. నాకు తెలిసి అడ్వకేట్గా ఎదగాలి అనుకున్న సాక్షి నిర్ణయానికి కారణం అమ్మ ఇచ్చిన ధైర్యం అవుతుంది అంటూ నవ్వాడు పెద్దన్నయ్య. వదినలిద్దరూ అలాగే అంటారమ్మా చిన్నన్నయ్య, కానీ నీ గురించి అన్నీ చెబుతూ తెగ ముచ్చటగా నవ్విస్తుంటాడు, చాలా ప్రేమ అని చెప్పింది పెద్ద వదిన అమల అని నవ్వుతూ చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ తిరిగారు. ఆ రోజు గార్డెన్లో ఒక పక్కన సంగీత విభావరి అని ఉంది. అక్కడికి వెళ్ళి చూస్తే గార్డెన్లో వీణ సంగీత సాధనాలు ఎన్నో ఉన్నాయి. అక్కడ కూర్చుని అద్భుతంగా గానం చేయవచ్చు ఎవరైనా, అందుకు ఏ అభ్యంతరం లేదు అని అంది. అమ్మ నువ్వు పాట పాడాలి, నీ పాట విని చాలా రోజులైంది, పాడాలి అంటూ ఉంటే నిన్ననే కదమ్మా నిన్ను నిద్రపుచ్చుతూ పాడాను అంటూ నవ్వింది మానస. అమ్మ నిద్రపోవడానికి పాడే పాట వేరు, ఇది వేరు, నువ్వు తప్పనిసరిగా పాడాలి అంటే ఇక్కడ చాలా మంది ఉన్నారు ఎందుకమ్మా అంటున్న మానసాదేవి గారి మాట వినకుండా తల్లిని తీసుకెళ్లి అక్కడ ఉన్న వీణను చేతికిచ్చి పాడాల్సిందే అంటూ గొడవ చేసింది సాక్షి. మానస గారు తన సంగీతాన్ని ఎప్పుడూ వదులుకోలేదు. చిన్నప్పటి నుంచి కూడా ఎంతో ఇష్టంగా నేర్చుకున్న సంగీతం అంటే ఆమెకు చాలా ఇష్టం. వీణను చేతిలోకి తీసుకోవడమే ఆమెలోని ఒక సంగీత ఆరాధకులారం బయటకు వచ్చి ఆ గానానికి మరింత అందాన్ని చేకూర్చుంది. ఆ పాట పాడుతుంటే మైమరిచిపోయింది సాక్షి. అక్కడ కూర్చున్న వారు సంతోషించారు. చుట్టుపక్కల రోజు గార్డెన్లో తిరిగే వాళ్ళు ఆ పాట ముగించేసరికి అక్కడ చేరున్నారు. ఎంత అద్భుతమైన గానం, మార్వలెస్. ఎంతో మంది గానం చేసేవాళ్ళు ఇలా తెలియకుండానే ఇళ్లలోనే ఉంటున్నారు అని అంటూ ఉన్నారు కొందరు. కొందరైతే అవును ఎన్నో విద్యలుంటాయి ఎందరిలోనే, కానీ ఆ విద్యలు బయట పెట్టుకోవడం ఒక కళ అయితే ఆ విద్యను నలుగురు ఆస్వాదించగలిగితే ఆ కళకు మరింత వన్నె ఉంటుంది. ఇంత గొప్ప గానామృతం విన్నందుకు సంతోషంగా ఉంది అంటూ మైమరచిపోయి విన్న అందరూ కూడా మానస గారిని పొగుడుతూ ఉంటే సాక్షి పొంగిపోయి తల్లిని కౌగిలించుకొని మా అమ్మ మనసు అమృతం, గానం అమృతం, ఆమె చేతి ముద్దలు అమృతం అంటూ సంతోషపడుతున్న సాక్షి వైపు చూసి అందరూ ఆనందించారు. అలా ఆ రోజు మానసాదేవి గారు కూతురితో ఎంతో ఆనందంగా గడిపారు. తల్లి గానం చేస్తున్న వీడియోని, అందరూ పొగుడుతున్న వీడియోని తమ గ్రూపుల్లో పెట్టింది సాక్షి. అన్నలు, వదినలు, అక్క బావగారు అందరూ మెచ్చుకుంటూ మెసేజ్లు పెట్టారు. ఆ మరుసటి రోజు కోర్టు నుండి బయలుదేరిన సాక్షి అక్కడకు దగ్గరలో ఎప్పుడు ఫ్యామిలీ షాపింగ్ చేసే షాప్లోకి వెళ్ళింది. నేను చెప్పిన శారీస్ తెప్పించారా అంటూ అడుగుతూ ఉంది. అవి మొట్టమొదటిగా కావాలి అన్నారని చెప్పానమ్మా, ఇక్కడికే పంపిస్తానన్నారు అని షాప్ వారు చెప్పడంతో ముందుగా అమ్మకు మంచి కలర్స్ తీసేయండి ఆ కొత్త బెయిల్లో అంటూ మానస గారికి ఇష్టమైన కలర్ శారీస్ అక్కడ ఉన్న ఆల్బంలో చూపించి అమ్మ కొంచెం అంకుల్ అని చెబుతూ ఉండగా సాక్షి మీకెవరో ఫోన్ చేశారని పిలిచారు. ఇక్కడికి ఎవరు చేస్తారు? నేను ఈ షాప్కి వచ్చినట్లు కూడా తెలియదు అమ్మకు అనుకొని ఫోన్ తీసింది సాక్షి. ఎవరు మాట్లాడేది? సాక్షియేనా అంటూ అవతల గొంతు అడుగుతున్నారు. ఎవరు మీరు అన్నది సాక్షి. నేనెవరినో తర్వాత తెలుసుకుందువు గాని ముందు నువ్వెవరో తెలుసుకో అంటున్న అవతల గొంతు విని ఎవరు మీరు? మర్యాదగా మాట్లాడండి అని కోపంగా మాట్లాడబోతున్న సాక్షి మాటలకు ఆ విధంగా మాట్లాడితే నీకు నిజం చెప్పే అవకాశం లేదు. నువ్వు చూస్తున్నదంతా నిజం కాదు. నీ పుట్టుక రహస్యం నాకు తెలుసు అంటున్న మాటలు విని సాక్షి మీరెవరికి చేశారు ఏమిటి అని గట్టిగా అడిగింది. ఐశ్వర్య నిలయంలోని గారాల పట్టి సాక్షికి చేశా, మానస గారి కూతురికి అంటూ అవతల వ్యక్తి వ్యంగ్యంగా మాట్లాడారు. ఐశ్వర్య నిలయంలో గారాల పట్టయితే అవ్వొచ్చు గాని నేనొక అడ్వకేట్ అన్న సంగతి మర్చిపోవద్దు. నువ్వెవరో ఏమిటో నిమిషాల్లో కనిపెడతాను అంటూ కోపంగా చెప్పింది సాక్షి. నువ్వు కనిపెట్టాల్సింది మా గురించి కాదు, నీ జీవితం గురించి, నీ తల్లి గురించి, మీ అమ్మని ఎంతో ప్రేమించి మోసపోయిన మీ నాన్నగారి చరిత్ర గురించి అని చెప్పిన మాటలు వింటూ ఒక్కసారిగా అలా స్తంభించిపోయినట్లుగా కాలం ఉండిపోయింది. అవతలి వారు చెబుతున్న మాటలు విని సాక్షి, సాక్షి చెప్తున్న మాటలు వింటున్న సూర్య ఆ విషయాలను నోట్ చేసుకుంటున్నాడు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.